తెలుగు మన తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది. నేను వెళ్ళి వాళ్ళు ఏమి చెయ్యము, హెల్ప్ చేయము అనరు. బట్ అది 4 మంత్స్లో కూడా ముందుకెళ్ళవు, ఫైల్స్ వెళ్ళవు. సో ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేసి వెళ్ళకపోతే ఇప్పుడు కామన్ మ్యాన్కి ఎట్లా వెళ్తాయి ఫైల్స్ అనేది పాయింట్. నేను అన్నది ఏంటంటే ఇప్పుడు తెలంగాణ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది ఇట్లాంటి మంచి సినిమాలకి వచ్చి చూసి ఇన్ని చేస్తే దీనికి ఎంకరేజ్మెంట్ ఉంటుంది, నలుగురు తెలుస్తుంది ఒక సినిమా ఉన్నట్టు. రెండోది వేరే స్టేట్ గవర్నమెంట్స్ ట్యాక్స్ బెనిఫిట్స్ ఇస్తారు, ఇది ఇస్తారు. సార్ మీరు ఇస్తే దాంతో నాకు డబ్బులు అవన్నిటికన్నా నలుగురికి తెలుస్తుంది, ప్రెస్కి తెలుస్తుంది అని అన్నప్పుడు వాళ్ళు వేరే గవర్నమెంట్స్ ఎట్లా చేస్తున్నారు చూపించాను. నేను వెళ్ళి జియో కూడా చూపించాను. లాస్ట్ రీసెంట్ మధ్యప్రదేశ్ గవర్నమెంట్ ఏం చేస్తాను, నా దగ్గర పాలసీ లేదు అని. పాలసీ తీసుకురండి సార్ మీరు, మీ జాబే ఇట్లాంటి మూవీస్ని ఎంకరేజ్ చేయడం. ఇప్పుడు స్పీచెస్లలో అక్కడిక్కడ మేము ఇట్లాంటి సినిమా ఎంకరేజ్ చేస్తాం అన్నాం కాదు కదా, చేసి చూపించాలి. అది ఇప్పుడు దిల్ రాజు గారు ఉన్నారు దాని చైర్మన్. సో నేను దిల్ రాజు గారు చైర్మన్ సార్ని కూడా ఈ వేదికలో ఈ ఆపర్చునిటీ దొరికింది కాబట్టి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, పెద్ద సినిమాలు లేకపోతే తెలుగు ఇండస్ట్రీ ఉండదు, ఇంకా చిన్న సినిమాలు లేకపోతే థియేటర్లు ఉండవు, పెద్ద సినిమాలు కూడా ఉండవు. సో ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేయడం గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు భట్టి గారు ఎట్లా చేశారు, మిగతా డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అదే సెన్సిటివ్ తోటి ఇట్లాంటి దాన్ని ఎంకరేజ్ చేయాలి అనేది ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. నాది ఎట్లయినా అయిపోయిందండి, బట్ రేపొద్దున ఇంకా కొన్ని ఫిలిమ్స్ వస్తాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ Mallesham అప్పుడు గవర్నమెంట్ ఎంకరేజ్ చేసింది కాబట్టి నలుగురు తెలిసింది, నలుగురు చూశారు, అది చూశారు కాబట్టి బలగం ఇంకొకరు వచ్చి చేశారు, ఇంకొకరు వచ్చి ఇంకొకరు చేస్తారు.